అలాగే జేకామ్ యాప్లో మీరు బిజినెసెస్ని సర్చ్ కూడా చేయొచ్చు. సో ఇక్కడ పైన మీరు చూస్తే ఇది మాస్టర్ సర్చ్ అని ఆప్షన్ ఉంటుంది. సో ఓపెన్ చేయంగానే, యాప్ ఓపెన్ చేయంగానే మీకు హోమ్లో ఇక్కడ సర్చ్ వస్తుంది. సో సపోజ్ ఇక్కడ నా బిజినెస్ గురించి నేను సర్చ్ చేయాలి. సో జెనిత్ అని కొడితే మీరు చూస్తే జెనిత్ ఆటో యాక్సెసరీస్ ఉంది, జెనిత్ ఇంపాక్ట్ వర్క్స్ ఉంది. సో క్లిక్ చేసినైతే నా బిజినెస్ డీటెయిల్స్ ఇలా వస్తాయి. సో ఎవరు ఓనర్, ఎవరు కాంటాక్ట్ నెంబరు, వెబ్సైట్, సో ఆ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ప్రోడక్ట్స్ అండ్ సర్వీసెస్ మనం ఇంకా యాడ్ చేయలేదు కాబట్టి కింద ప్రోడక్ట్స్ అండ్ సర్వీసెస్ ఏమి రాలే. ఓకే, సో ఇలాగ మీ బిజినెస్ కనిపించాలి అంటే మీ బిజినెస్ అనేది మీ ప్రొఫైల్లో యాడ్ చేయాలి. అలాగే మీకు ఏమన్నా కన్సల్టేషన్ సర్వీసెస్ కావాలి, సో కన్సల్టేషన్ అని సెర్చ్ కొడితే డిఫరెంట్ కన్సల్టేషన్ సర్వీసెస్ వస్తున్నాయి. So dream setter events trainings, so ఏదో కన్సల్టేషన్ కంపెనీ వచ్చింది, ఈవెంట్ కన్సల్టేషన్. ఓకే, సో అలాగా మీరు కీవర్డ్స్, మీరు మీ బిజినెస్ ఫా ఈ కీవర్డ్స్తో సెర్చ్ చేస్తే మీ బిజినెస్ రావాలి అనుకుంటే ఆ కీవర్డ్స్ అనేవి మీరు బిజినెస్ రిజిస్టర్ చేసినప్పుడు ఆ డిస్క్రిప్షన్లో అక్కడ వస్తున్నాయో లేదో చూసుకోండి. అక్కడ వస్తే కనుక మీకు సెర్చ్లో ఈజీగా అది అందరికీ కనపడుతుంది.